Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
జగన్ హైదరాబాద్ టూర్లో రఫా రఫా, పోటెత్తిన జనంతో రచ్చ రచ్చ. ప్రాంతం ఏదైనా వైఎస్ జగన్ వెళితే చాలు ఘన స్వాగతం లభిస్తోంది. వైఎస్ జగన్ విదేశీ పర్యటన పూర్తి చేసుకున్న తర్వాత నాంపల్లి సిబిఐ కోర్టుకు వ్యక్తిగతంగా జగన్ హాజరయ్యేందుకు హైదరాబాద్కు వెళ్లారు. కోర్టు ఆదేశాల మేరకు జగన్ వస్తున్నారని తెలిసి బేగంపేట విమానాశ్రయానికి భారీ సంఖ్యలో అభిమానులు తరలివెళ్లారు. ఏపీలో గత ఏడాది ఎన్నికల్లో ఓటమి తర్వాత అయితే తాడేపల్లిలో లేకపోతే బెంగుళూరులో ఉంటున్న వైఎస్ జగన్ సుదీర్ఘ విరామం తర్వాత హైదరాబాద్ వెళ్లారు. అక్రమాస్తుల కేసులో నాంపల్లి కోర్టు వ్యక్తిగతంగా హాజరు కావాలని ఇచ్చిన ఆదేశాలతో హాజరు నమోదు చేసేందుకు జగన్ అక్కడికి వెళ్లారు. దీంతో ఆయన అభిమానులు పండగ చేసుకుంటున్నారు. హైదరాబాద్లోని పలు ప్రాంతాల్లో ఈ సందడి కనిపిస్తోంది. జగన్ తాడేపల్లి నుంచి గన్నవరం ఎయిర్పోర్టుకు వెళ్లి అక్కడి నుంచి హైదరాబాద్ బేగంపేట ఎయిర్పోర్టుకు వెళ్లారు. అక్కడి నుంచి రోడ్డు మార్గంలో నాంపల్లి హైకోర్టుకు బయలుదేరి వెళ్లారు. జగన్ వస్తున్నట్టు కొన్ని రోజులుగా మీడియాలో ప్రచారం జరుగుతుండటంతో అక్కడి అభిమానులు అలర్ట్ అయ్యారు. జగన్ను కలిసేందుకు భారీగా నాంపల్లి కోర్టుకు తరలివచ్చారు. అయితే దీన్ని ముందుగానే ఊహించిన పోలీసులు ఎక్కడికక్కడ దారులు మూసేశారు. మరోవైపు జగన్ రాక సందర్భంగా హైదరాబాద్లో అల్లు అర్జున్ పుష్ప టూ చిత్రం డైలాగ్ రఫా రఫాతో కూడిన ఫ్లెక్సీలు కనిపించాయి. నగరంలోని పలు చోట్ల జగన్ ఫోటోతో రఫా రఫా డైలాగ్తో కూడిన ఫ్లెక్సీల్ని స్థానిక అభిమానులు ఏర్పాటు చేశారు. అలాగే వాటిపై రెండు వేల ఇరవై తొమ్మిదిలో రఫా రఫా అంటూ రాశారు. దీంతో వచ్చే ఎన్నికల్లో జగన్ రఫా రఫా ఖాయమని చెప్పడం ఆయన అభిమానుల ఉద్దేశంగా కనిపిస్తోంది. మరోవైపు ఎయిర్పోర్ట్ నుంచి నాంపల్లి కోర్టుకు వచ్చేలోపు జగన్ భద్రతకు వచ్చిన పోలీసులు సైతం ఆయనతో సెల్ఫీల కోసం ఎగబడడం కనిపించింది. బేగంపేట విమానాశ్రయం బయట పెద్ద ఎత్తున వేచి చూస్తున్న అభిమానులను చూసిన జగన్ వారికి అభివాదం చేశారు. బేగంపేట విమానాశ్రయం నుంచి నాంపల్లిలోని సిబిఐ కోర్టుకు వెళ్లేందుకు జగన్కు కొంత సమయం పట్టింది. అడుగడుగునా జనం ఘన స్వాగతం పలుకుతుండగా కారులో జగన్ అభివాదం చేస్తూ ముందుకు కదిలారు. తెలంగాణలో జగన్కు భారీ స్థాయిలో ఆదరణ లభించడం ఆశ్చర్యం కలిగిస్తోంది. ఆంధ్రప్రదేశ్లో మాదిరిగా జగన్కు హైదరాబాద్లో అభిమానులు బ్రహ్మరథం పట్టడం ప్రత్యర్థులకు కంటగింపుగా తయారైంది. హైదరాబాద్కు వెళ్తున్న జగన్కు ఘన స్వాగతాన్ని ముందే పసిగట్టినట్లుగా టీడీపీ అనుకూల ఛానల్స్ వారలేని కథనాలను ప్రసారం చేయడంపై వైసీపీ శ్రేణులు మండిపడుతున్నాయి. నాంపల్లి సిబిఐ కోర్టులోకి జగన్ అడుగుపెట్టగా బయట వేలాది మంది అభిమానులు వేచి చూశారు. జగన్ను చూసేందుకు తెలంగాణలోని వివిధ ప్రాంతాల నుంచి వచ్చినట్లు అభిమానులు మీడియాతో చెప్పారు. తెలంగాణలో సైతం వైఎస్ఆర్, ఆయన కుమారుడు వైఎస్ జగన్కు పెద్ద సంఖ్యలో అభిమానులు ఉన్నారని వారు చెప్పారు.